నమస్తే, welcome to political bench. Congress party నుంచి కూడా నేతలను తెచ్చుకుంటూ ఉన్నారు తెలుగుదేశం అధినేత chandrababu నాయుడు. కాంగ్రెస్ పార్టీ ఖాళీ అయిపోయిందని, గత ఎన్నికల సమయంలోనే అది జరిగిందని అందరికీ తెలిసిందే. ఆ తర్వాత కొద్దో గొప్ప మిగిలిన నేతలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ టీడీపీలోకి వెళ్లిపోయారు. కాంగ్రెస్ పార్టీ అలా ఎడారి అయిపోయింది. అలాంటి ఎడారిలో కనుమరుగు అయిన నేతలను కూడా chandrababu నాయుడు ఇప్పుడు వదలకపోవడం విశేషం. ఇప్పటికే ఉత్తరాంధ్రలో ఒకరిద్దరిని, కోస్తాలో మరొక నేతను కాంగ్రెస్ నుంచి తెచ్చుకున్నారు బాబు. వారికి టికెట్లు ఖరారు అయినట్టే అని తెలుస్తూ ఉంది. అందుకు సంబంధించిన రచ్చలు జరుగుతున్నాయి. కనిగిరి టికెట్ను కాంగ్రెస్ నేత ముక్కు ఉగ్ర నరసింహారెడ్డికి కేటాయించే విషయంలో తర్జన భర్జనలు సాగుతూ ఉన్నాయి. ప్రస్తుతానికి chandrababu నాయుడు ఆ పంచాయతీని వాయిదా వేశారు. ఆ సంగతలా ఉంటే ఇప్పుడు అనంతపురం జిల్లా సింగనమల అసెంబ్లీ సెగ్మెంట్ టికెట్ విషయంలో కూడా కాంగ్రెస్ లో ఉన్న ఒక నేతకు chandrababu నాయుడు గాలం వేస్తున్నారట. ఆయన ఆ గాలానికి పడతారా లేదా అనేది ఆసక్తిదాయకంగా మారిందిప్పుడు. బాబు పార్టీలోకి రారమ్మంటున్నది మరెవర్నో కాదు, మాజీ మంత్రి శైలజానాథ్ను అని సమాచారం. ఎస్పీ రిజర్వ్ సీట్ అయిన సింగనమలలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిత్వం విషయంలో ప్రతిష్టంభన నెలకొంది. అక్కడ టీడీపీకి సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నారు. అయితే ఆమెపై వ్యతిరేకత ఉందని తేల్చారు. అలాగే సిట్టింగ్ ఎమ్మెల్యే కుటుంబంలోనే టికెట్ పోరు సాగుతూ ఉంది. ఆ మహిళా ఎమ్మెల్యే యామిని బాల సోదరుడు కూడా టికెట్ ఆశిస్తూ ఉన్నారు. ఆమె తల్లి శమంతకమణి మద్దతు కొడుకుకే ఉందని సమాచారం. దీంతో వారి కుటుంబంలో ఇందుకు సంబంధించిన పోరాటం సాగుతూ ఉంది. ఇలాంటి నేపథ్యంలో ప్రత్యామ్నాయాల గురించి బాబు ఆలోచిస్తున్నారట. అందులో భాగంగా ఒక ప్రభుత్వ ఉద్యోగిని ఈ సీట్ నుంచి గతంలో కాంగ్రెస్ తరపున నెగ్గిన శైలజానాథ్ను పరిగణలోకి తీసుకున్నారట బాబు. వీరందరిలోనూ మొదటి చాయిస్ అయితే శైలజానాథేట. ఆయన ప్రస్తుతానికి కాంగ్రెస్ లోనే ఉన్నారు. కొన్నాళ్ల కిందటే ఆయనకు ఈ ఆఫర్ వెళ్లిందట. దీంతో శైలజానాథ్ స్థానికంగా సర్వేను చేయించుకున్నారని సమాచారం. తెలుగుదేశం పార్టీ తరపున తాను పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉందా లేదా అనే అంశాల గురించి ఆ అధ్యయనం చేయించుకున్నారట. అందులో ఫలితాలు తేడా కొట్టడంతో ఇప్పుడు టీడీపీ టికెట్ ఆఫర్ ఇచ్చినా ఆయన నో చెప్తున్నారట. సింగనమల అయితే వద్దని, జిల్లాలోనే మరో ఎస్సీ రిజర్వ్డ్ సీట్ అయితే పోటీకి ఆసక్తి ఉందని శైలజానాథ్ బాబుకు తన ఉద్దేశాన్ని తెలియజేశారట.